జగదాంబ జంక్షన్లోని ఇండస్ హాస్పిటల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో చాలా మంది రోగులు మంటలు చిక్కుకున్నారు. ఆ సమయంలో నాలుగో అంతస్తులోని ఉన్న నర్సింగ్ విద్యార్థినులు ప్రాణాలతో బయటపడ్డారు. మరిన్ని వివరాలు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
హాస్పిటల్లో అసలు ప్రమాదం ఏం జరి ఏ విధంగా జరిగింది, ఇంత ప్రమాదానికి గల కారణం ఏంటి? స్టూడెంట్స్ ఉన్నారు జరిగిన సమయంలో. అమ్మ, మీరు ఉన్నప్పుడు ఏం జరిగింది అసలు?
మేము మాది థర్డ్ ఫ్లోర్ అసల. అది జరిగింది ఓటీలో ఫైర్ లీక్ అయిందన్నారు. అంతే, పూర్తిగా ఏం తెలీదు నాకు.
ఎలా తెలిసింది? ఎలా బయటకు వచ్చారు మీరు?
మే మాకు అప్పటికి పొగ థర్డ్ ఫ్లోర్‌కి వచ్చేసింది. మేము అప్పటికి పేషెంట్స్ అందరిని బయటికి తీస్తున్నారు. వెళ్ళిపోమంటున్నారు. కొంతమంది పేషెంట్‌ని ఆహ్, లోపలుంచారు. ఆహ్, ఎక్కువ అవుతది అనుకోలేదు. అది చాలా ఎక్కువైపోయింది తర్వాత. మేము అలా ఎగ్జ్ ఫోర్త్ ఫ్లోర్‌కి వచ్చేటప్పుడు ఎగ్జిట్ నుంచి మేము దిగిపోయాము. తర్వాత పేషెంట్స్ అందరిని బయటికి తీసుకున్నాం.
ఎంతమంది పేషెంట్లు వచ్చారు?
ఎక్కువ మందే ఉంటారు.
మీకు పొగ వల్ల ఇబ్బంది అయిందా అన్న?
అంత ఏం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత మేము బయటకు వచ్చేసాం. పర్వాలేదు.
ఏమ్మా, నువ్వు నువ్వు ఏ టైంలో ఆ టైంలో ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఫోర్త్ ఫ్లోర్‌లో ఉన్నాను. అప్పుడేంచి ఇంక ఫైర్ రాగానే ఒకరికొకరు పేషెంట్లు మాస్క్ ఇవ్వడానికని వెళ్తే ఒకరికొకరు అందరం దించుకొని అప్పుడు స్ప్రెడ్ అయిపోగానే దిగిపోయాము.
మీరున్న ఫ్లోర్లో ఎంతమంది ఉన్నారు పేషెంట్?
దగ్గర సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్.
సుమారు ఎంతమంది ఉండొచ్చు మొత్తం? ఒక యాభై అరవై మంది ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
యాభై ఆరు ఉండొచ్చు.
మీకు ఏమైనా ఇబ్బంది అయింది?
ఏమి లేదు.
ఎలా వచ్చారు బయటికి? ఎలా బయటపడ్డారు?
ఒకరికొకరు సేఫ్ చేసుకున్నాము.
మొత్తం వీళ్ళందరూ కూడా మనం చూడవచ్చు ఇక్కడ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ బయటపడ్డారు, ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ అయితేనే సిబ్బంది అయితేనే వీళ్ళందరూ కూడా ప్రమాదం నుంచి బయటపడి ఏ విధంగా మొత్తానికి ఫోర్త్ ఫ్లోర్ నుంచి కూడా, అంటే దాదాపు పై ఫ్లోర్కి కూడా మంటలు వ్యాపించడంతో ఆ ఫైవ్ ఫ్లోర్ నుంచి కూడా వీళ్ళందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మొత్తం అందరూ కూడా బయటపడ్డారు. గ్లాసులు అద్దాలు పగలగొట్టి వీళ్ళందరూ కూడా నిచ్చెనలు వేసి మరి తీసే పరిస్థితి ఏర్పడింది. ఆ ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం రావడంతో మొత్తం చుట్టుపక్కల జనం అందరూ కూడా వీళ్ళ ప్రాణాలు అయితే కాపాడారు. దాదాపు ప్రమాదం జరిగిన సమయంలో అరవై నుంచి వంద వరకు కూడా పేషెంట్ ఉన్నారు కూడా వీళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో వాసు, iNews, Visakha.